హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా చల్ల చల్లని స్వీట్ అయితే తయారు చేసుకుందామండి. ఎటువంటి cooking లేకుండా సింపుల్గా ఒక బ్రెడ్ తోటి చక్కగా నేను ఇది స్వీట్ బ్రెడ్ తెచ్చుకున్నాను. లోపల క్రీమీ ఉండేది. క్రీమ్తో పని లేకుండా పొయ్యి దగ్గర గంటల గంటలు నుంచొని చేసే పని లేకుండా ఇలా బ్రెడ్ తెచ్చుకొని చక్కగా పీసెస్ లాగా తెచ్చుకొని పీసెస్ లాగా కట్ చేసేసుకొని, ఈ ఎండాకాలం కదండి ఇప్పుడు, ఇలాగా సింపుల్గా చల్ల చల్లగా పిల్లలకి సెలవులు కాబట్టి చాలా ఇష్టపడతారు. ఇది ఇలాంటి స్వీట్ అయితే చేసి పెట్టారంటే ఫ్రిడ్జ్లో పెట్టి అసలు చాలా చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలు. వాళ్ళకి స్నాక్ ఐటెం లాగా ఉంటుంది, ప్లస్ చల్ల చల్లగా కూల్ అయినట్టు కూడా ఉంటుంది. ఒక అర లీటర్ పాలు నేను కుక్కర్లో ఆల్రెడీ కాసి పెట్టుకొని ఉంచుకున్నాను. కాచి చల్లారిన పాలు అనమాట. అప్పుడే కాసుకున్న పాలైనా సరే తీసుకోవచ్చు. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. తీసుకుని దాంట్లో రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. స్టవ్ దగ్గర గంటల గంటలు నిలబడి ఇలా ప్రాసెస్ చేయటానికి ఇబ్బంది లేకుండా సింపుల్గా ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోయే స్వీట్ అండి. ఈ కస్టర్డ్ పౌడర్ రెండు స్పూన్లు వేసేసి పాలల్లో ఒకసారి కలిపేసుకొని బాగా చిక్కగా అయిపోతుంది. ఇది వేడైన తర్వాత కావాలంటే మీకు ఆ చిక్కదనం తగ్గాలి అని అంటే కనుక ఒక ఒక పావు లీటర్ నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. బాగా చిక్కబడిపోతే కనుక ఇలా నీళ్ళు యాడ్ చేసుకుని ఒక్కసారి వేడి చేసేసి, నేను పంచదార అయితే యూస్ చేయట్లేదండి, ఎందుకంటే మేము హెల్త్ కాన్షియస్గా మేము ఆర్గానిక్ బెల్లమే యూస్ చేసుకుంటాము. మీరు కావాల్సిన వాళ్ళు, పిల్లలు తినేవాళ్ళు ఎవరైనా ఉంటే పంచదార వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఒక పది పదిహేను బాదం పప్పు, మూడు యాలకులు వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఆ పొడి కూడా దీంట్లో కలపండి అనమాట. హెల్త్కి హెల్తీ బాగుంటుంది. దాంతోపాటు మీరు హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే బెల్లం వేసుకోండి, లేదంటే పంచదార వేసేసుకోండి, అది మీ ఇష్టం అనమాట, ఆప్షనల్ అదనేది. ఇలా వే చేసేసుకొని ఆ పాలుని, కస్టర్డ్ కలిపిన పాలుని మనం ఇలా బ్రెడ్ పీసెస్లో వేసేసామంటే ఇన్స్టెంట్గా ఎమీ ఎమీగా పిల్లలు ఎంతో ఇష్టపడే చల్ల చల్లని కూల్ కేక్ లాగా మీకు స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఒక టూ అవర్స్ కానీ వన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, డీప్లో అయితే ఒక అరగంట పెట్టి తీసేస్తే సరిపోతుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా తయారు చేసేసుకోండి. ఇప్పుడు పైన నుంచి ఆ యాలకులు బాదం పొడి ఉంది కదా, అది చిమ్మేసుకొని ఒక రెండు గంటలు అయితే ఒక గంట కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని చల్ల చల్లగా చక్కగా ఇలాగా సర్వ్ చేసుకు సర్వ్ చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఆ బాదం పలుకులు అనేవి నోటికి తగులుతూ ఆ కస్టర్డ్ క్రీము, ఆ బ్రెడ్ పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట తర్వాత టేస్ట్ చూసి తిని చెప్తున్నాను. చాలా చాలా ఎమీగా, అసలు పొట్టలో చల్లగా హాయిగా ఉందండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you for watching.